ఛీ, యానివర్సరీకి షాపింగ్ తీసుకెళ్ళమంటే బనానా తీసుకొచ్చి చేతిలో పెట్టింది. రింగ్ మన యానివర్సరీకి ఇలా ప్లాన్ చేసావా?
యాక్చువల్గా నిన్ననే ప్లాన్ చేశాను, కాకపోతే మన రియా గాడు బనానా తినేశాడు.
Oh no.
వాడు టాయిలెట్ వెళ్ళే వరకు వెయిట్ చేసి తీసి కడిగి ఈరోజు బనానాలో పెట్టాను. ఏంటి అలా ఎలా జరిగింది? ఆగా చెప్తాను. శాలిని, అలా ఎలా అయింది? నేను సిక్స్ మంత్స్ నుంచి ఫ్యామిలీ అంతా వదిలేసి మీకోసమే కష్టపడుతున్నాను, చివరికి నన్ను ఎలా చేస్తావా? అలా ఎలా జరిగింది? లేదు, నేను ఒప్పుకోను. సరే, ఈ విషయాన్ని హెచ్ఆర్ దగ్గర తీసుకెళ్తాను నేను, అసలు ఒప్పుకోను నేను.
ఏమైంది?
నీకు తెలుసు కదా, నేను సిక్స్ మంత్స్ నుంచి మీ అందరిని వదిలేసి ఓన్లీ కంపెనీ కోసం కష్టపడుతున్నాను. మీకు కూడా తెలుసు కదా ఎంత కష్టపడ్డానో. చివరికి నాకు రావాల్సిన ప్రమోషన్ ఎవరికి ఇచ్చేశారు. సో ఎన్ని హోప్స్ పెట్టుకున్నాను ప్రమోషన్ మీద.
ఏం బాధపడకు బావా, ప్రమోషన్ ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం వస్తుంది. అవును, ఇంతకీ శాలిని ఎవరు?
రెడీ అయ్యావా? వెళ్దామా?
బావా అక్కడ బల్లీలు చూడు, ఒక బల్లి దాని దగ్గరికి వస్తుంది, గొడవ పెట్టుకుంటుంది, మళ్ళీ వెళ్తుంది. కాసేపు ఆగి మళ్ళీ వస్తుంది దాని దగ్గరికి, మళ్ళీ గొడవ పెట్టుకుంటుంది, మళ్ళీ వెళ్తుంది.
అది ఖచ్చితంగా దాని వైఫై అయి ఉంటది. సరే, లేట్ అవుతుంది, వెళ్దామా?
Okay bye.
Salary వచ్చింది
వచ్చిందా?
వచ్చింది
ట్రిప్ షాపింగ్కి వెళ్దామా?
ట్రిప్ షాపింగ్ ఒకసారి హౌస్ ఎక్స్పెన్సెస్ అన్ని కంప్లీట్ చేసుకొని తర్వాత వెళ్దాం, ఓకేనా?
ఓకే.
హౌస్ రెంట్ పంపించేశాను, ఈఎంఐ కూడా వేరే సపరేట్ అకౌంట్లోకి పంపించేశాను. తర్వాత పాల bill, electricity bill, okay, wifi, groceries, ఇంకా సిలిండర్, ఓకే, ఇవన్నీ కూడా పక్కకు పెట్టేశాను. ఇవన్నీ అయిపోయాక పెట్రోల్ తక్కువ పడుతుంది. పెట్రోల్కి రెండు వేలు ఉన్నాయా? నెక్స్ట్ మంత్ ఇస్తాను. కానీ ఏమైంది, ఉన్నాయా లేదా? ఏమైంది అసలు డల్గా ఉన్నావు?
ఈరోజు మీ అక్క ఏముందో తెలుసా?
నువ్వు డల్లుగానే ఉండరా, డల్లుగానే ఉండరా. ఇంకొకసారి మిగిలిన కూరలు ఎవరికి ఏ మాకే.
అయ్యో ఎందుకు? నిన్ననే ఒక అడుక్కు తినే వస్తే వేశాను.
వాడు గంట అయింది నన్ను పట్టుకొని ఎడవపట్టి, ఎట్లా తింటున్నావు ఎట్లా బతుకుతున్నావు అని చెప్పి అంటున్నాడు, ఎట్లా తింటున్నావు ఎట్లా బతుకుతున్నావు అని చెప్పి అంటున్నాడు.
అంటే
అట్లుంటది మనతోని ముచ్చట.
ఛీ ఛీ ఛీ.
ఏమైంది?
ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారంటే, ఎలాంటి ఎలాంటి రీల్స్ చేస్తున్నారంటే, ఐడి గుర్తుపెట్టుకున్నావా?
Sridevi one two three.
ఏమండి, మీకోసం ప్రేమతో జ్యూస్ చేసుకుని తీసుకొచ్చాను, ఎలా ఉందో చెప్పండి. నాని, నెక్స్ట్ మంత్ స్పెషల్ ఏంటో చెప్పు.
తెలియదు.
తెలీదా? మన ఎంగేజ్మెంట్ యానివర్సరీ. సర్లే గాని మన మ్యారేజ్ యానివర్సరీ ఎప్పుడో చెప్పు.
గుర్తులేదు.
గుర్తులేదా? నీకేమీ తెలియదు, ఏమీ గుర్తుండదు. నేనేం అడిగినా నీకు గుర్తులేదంటావు.
నా మీద అసలు ప్రేమే లేదు. సరే కానీ మన హౌస్ ఈఎంఐ డేట్ ఏంటో చెప్పు.
తెలియదు నాని.
కార్ ఈఎంఐ డేట్ తెలుసా? లాస్ట్ మంత్ ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత వచ్చిందో తెలుసా? నీకేది తెలియదు, నీకేది గుర్తులేదు. యాప్ ఏది అవసరమో అది మాత్రం గుర్తుండదు, అవసరం లేని అడుగుతుంటారు. డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి పని చూసుకోపో. అశు, అమ్మ వస్తుంది.
అవునా?
అవును, వచ్చేది మా అమ్మ. వాటర్ కూడా ఉడగట్టడం రాదా? నాకే నేను పోస్తాను.
నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు.
ఒక్క చుక్కైనా కింద పడాలి. ఈరోజంతా నీతో మాట్లాడను.
అట్లుంటది మనతోని ముచ్చట.
అక్క, మమ్మీ తినే అప్పుడు వాటర్ తాగదు కదా, ఎందుకు పోస్తున్నావు?
అవునరా, మమ్మీ రోజంతా వాటర్ తాగదు, నా రక్తం తాగుతుంది.
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నానా, మమ్మీ కోపంగా కార్ కీస్ తీసుకొని బయటికెళ్ళింది.
అవునా? ఇది నా మీద ఉన్న కోపం బయట వాళ్ళ మీద చూపిస్తుంది. ఒకసారి చూడు, ఇక్కడ ఇందులో వాటర్ సగమే ఉంది. సౌండ్ వినిపించిందా? ఇక్కడ చూడు, ఇందులో ఫుల్ వాటర్ ఉన్నాయి. సౌండ్ కొంచెమైనా వినిపించిందా? ఏమర్థమైంది? ఎవరికైతే మైండ్ సగమే పనిచేస్తుందో దీనిలాగా అరుస్తారు, ఎవరికైతే మైండ్ కంప్లీట్గా పనిచేస్తుందో దీనిలాగా సైలెంట్గా ఉంటారు.
ఇప్పుడు నేను చూపించిన ఏమైంది?
ఖాళీ అయింది.
శబ్దం వచ్చిందా?
రాలేదు.
ఎవరికైతే అసలు మైండే పనిచేయదో వాళ్ళు ఈ ఖాళీ బాటిల్ లాగా అసలు సౌండే చేయరు. అది నీలాగా. చెప్పడానికి వచ్చాడు, చెప్పడానికి.